హాయ్ ఫ్రెండ్స్, త్రినయని సీరియల్ అయితే ఈరోజు చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ మిరపకాయలకనే ఆత్మ అండ్ గంటలమ్మ పోరాటం అనమాట ఈరోజు. ఇక మొత్తానికైతే గాయత్రీదేవిని బంధించాలనుకుంటున్న గంటలమ్మ అయితే మొత్తానికి గాయత్రీదేవి ఆత్మనైతే బయటకు తీసుకొస్తుంది. కానీ గాయత్రీదేవి బయటకు వచ్చే ముందు అయితే ఒకటి అనుకుంటుంది అనమాట, విశాలాక్షి విశాలాక్షమ్మ కటాక్ష నా పైన ఉంటే పునర్జన్మలో నన్ను ఈ జన్మలో ఆత్మగా పుట్టిన ఈ పాపను ముట్టుకొని ఒకసారి ముద్దు పెట్టుకునే శక్తి నాకు ఇవ్వు అని చెప్పేసి కోరుకుంటుంది. అలాగే తనకు ఆ శక్తి అనేది వస్తుంది, ఆ పాపను ముద్దాడుతుంది. ఇక కిందికి వచ్చేసి కిందికి దిగి వస్తుంది అనమాట. అక్కడ ఉన్న వారిలో ఎవరికి కనిపించదు తాను, నయనికి అండ్ గంటలమ్మకి తప్ప ఆత్మ అనేది ఎవరికి కనిపించదు. ఇక నయని అయితే చాలా ఎగ్జైట్ అవుతుంది అనమాట. అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి ఎంతో ఆనందంగా పిలుస్తుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారనమాట. ఏంటి నీకు కనిపిస్తుందా, మాకేమి కనిపించట్లేదు కదా అని చెప్పేసి అంటారు. ఈ గంటలమ్మ మాత్రము రా, నేను నీకోసమే చూస్తున్నాను గాయత్రీదేవి, రా వచ్చి నేను నిన్ను బంధించడానికి నేను వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఇక స్వాధీన రేఖలోనికి రా అని చెప్పేసి అనగానే గాయత్రీదేవి తనపై కోపడుతుంది అనమాట. తనను చేయిని పట్టుకుంటుంది. ఏంటి నువ్వు ఆత్మ కదా, నా చేయి ఎందుకు ఎలా పట్టుకున్నావు నువ్వు అని చెప్పేసి అడిగితే, విశాలాక్షి అంశలో పుట్టిన నా కోడలు నా చేయి పట్టుకున్నప్పుడు నేను నీ చేయి పట్టుకోలేనా అని చెప్పేసి కోపంగా గంటలమ్మనైతే చూస్తుందనమాట. అప్పుడు గంటలమ్మ గాయత్రీదేవిని అలాగే త్రినయని చూస్తుంది. అప్పుడు తన దగ్గర ఉన్న మంత్రం కర్రతోటి నిన్ను కొట్టానంటే మళ్ళీ నువ్వు పునర్జన్మలో నీ దేహాన్ని వదిలి వెళ్ళాల్సిందే, మళ్ళా ఆ పాప దేహంలోకి నువ్వు పోలేవు అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఏం చేయగలుగుతావు నువ్వు చెయ్యి అని చెప్పేసి గాయత్రీదేవి అలాగే మీది పోతుంది అనమాట. మీది మీదికి పోతుంది గంటలమ్మ మీదకి. గంటలమ్మ ఆగు ఆగు అంటుంది. ఈలోపే తన దగ్గర ఉన్న మంత్రం కర్రతోటి వేయబోతుండగా నయని అయితే దాన్ని పట్టుకుంటుంది. అప్పుడు గాయత్రీదేవి అంటుంది, నయని విశాల్ని అక్కడ గుమ్మడికాయ బలగొట్టేసి ఆ ముగ్గుని మొత్తం తుడిపేమో అని చెప్పేసి అంటుంది. త్రినయని కూడా అలాగే చెప్తుంది అనమాట విశాల్కి, విశాల్ బాబు ఆ గుమ్మడికాయని పలగొట్టు, ఆ ముగ్గుని తుడిపే అని చెప్పి. ఇక విశాల్ బాబు వాళ్ళందరూ ఆ ముగ్గుని తుడిపేసి ఆ గుమ్మడికాయని అయితే పలగొడతారు. ఇక గంటలమ్మ నన్ను మీరు అందరూ అవమానిస్తున్నారు, మీపై నేను కచ్చగడతాను అని చెప్పేసి అంటుంది. ఇక అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈ గాయత్రీదేవి అయితే విశాల్ బాబుని చూస్తూ తను పైకైతే వెళ్ళిపోతుంది. ఇక త్రినయని ఏమో అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి దొలాడుతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి విశాలు అండ్ దురంధ్ర సుమన మాట్లాడుతూ మాట్లాడుకుంటారు. సుమన అంటుంది, గాయత్రీదేవి ఆత్మగా వచ్చిందంటే తను పునర్జన్మలో పుట్టినా చనిపోయినట్టే కదా, తను చిన్నప్పుడే తప్పిపోయింది కదా, తను ఎక్కడో చనిపోయింది కాబట్టి మళ్ళీ ఆత్మగా తను మనకి కనిపించింది అని చెప్పేసి అంటుంది. అప్పుడు విశాలు అంటే దురంధ్ర సుమనని అయితే తిడతారనమాట. ఇక చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటనేది. మరి ఇంతకీ తిలోత్తమ కథ ఏమైంది? తిలోత్తమ ఇంకింటికి తిరిగి రాలేదు, గంటలమ్మేమో కోపంతో వెళ్ళిపోయింది, వారిపై పగ తీర్చుకుంటాను అని చెప్పేసి అంటుంది. అలాగే విశాల్ బాబు ఇంట్లో ఉన్నది గాయత్రి పాపే కదా, మరి వాళ్ళమ్మ పునర్జన్మ ఎత్తిన విషయం విషయాలు బాబుకు తెలుసు. మరి నయనికి డౌట్ వస్తుందా? గాయత్రీదేవి పైన నుంచి వచ్చిందంటే పైన గాయత్రి పాపే ఉంది కదా, మరి తనే గాయత్రీదేవినా ఏంటి అనేది నయని కనిపెడుతుందో లేదో, అసలు నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుంది ఏంటనేది మనం ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ మీకు వెంట వెంటనే వస్తాయి. అంతేకాకుండా జీ తెలుగులో సరే మా తెలుగులో సరే మీకు నచ్చిన సీరియల్ ఏదైనా ఉంటే చెప్పండి, దాన్ని కూడా నేను ఇలాగే రివ్యూ ఇచ్చి వాయిస్ అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.